సహోదరుని ప్రేమించలేని వాడు కూడా గుడ్డివాడు. మొదటి యోహాను రెండవ అధ్యాయము మొదటి యోహాను రెండవ అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వచనాలు మనం చదువుదాం.
వెలుగులో ఉన్నానని చెప్పుకొనుచు
వెలుగులో ఉన్నానని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించువాడు
తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకును చీకటిలోనే ఉన్నాడు.
ఆ ఇప్పటి వరకు కూడా చీకట్లోనే ఉన్నాడంట.
తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు, అతని యందు అభ్యంతర కారణమేదియూ లేదు.
ఆ తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు, అతని యందు అభ్యంతర కారణం ఏదియు లేదు.
తన సహోదరుని ద్వేషించువాడు
తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు.
చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు. చీకటి అతని కన్నులకు
చీకటి అతని కన్నులకు గ్రుడ్డితనము కలుగజేసెను గనుక తానెక్కడికి పోవుచున్నాడో అతనికి తెలియదంట.
గ్రుడ్డితనము కలుగజేసెను గనుక తానెక్కడికి పోవుచున్నాడో అతనికి తెలియదు.
చూడండి, నేను వెలుగులోనే ఉన్నాను, నేను అనేకులకు వెలుగునిస్తున్నాను, నేను పరిశుద్ధునను, పరిశుద్ధరాలును, నేను ఎంతగానో ఆత్మీయ జీవితంలో బలపడ్డాను అనుకుంటూ సహోదరుని నువ్వు ద్వేషిస్తున్నావా? చీకటిలో ఉన్నావు. చీకటిలో ఉంటే నీకు ఏమి కనబడదు, ఏ దారి కనబడదు, ఇంట్లో ఏముండేది కనబడదు, ఎక్కడికి వెళ్తున్నావో తెలియదు, ఒక అంధకారమైన జీవితంలో ఉన్నట్లు. సహోదరుని ద్వేషించేవాడు అలాంటి వాడే. నేను వెలుగులో ఉన్నాను అనుకుంటున్నావు, కానీ నీ జీవితంలో చీకటి అల్లుముకొని ఉన్నది. ఆ చీకటి అల్లుముకొని ఉన్నందువలన నీ జీవితంలో సమాధానము లేదు, సమాధానం ఏ కోశాన లేదు, దేవుని యందు ఆనందము నీలో లేదు, సంతోషము లేదు. నా దేవుని ప్రజలారా, క్రైస్తవుని జీవితం ఏమిటంటే ప్రేమించే జీవితం. దేవుడు అంటాడు ప్రేమించాలా, ప్రేమించాలా, ప్రేమించాలా. ఆజ్ఞలలో చివరిగా ఆయన అంటాడు, ఈ ఆజ్ఞలన్నీ ఏమో కానీ నేను మీకు ఒక ఆజ్ఞ ఇస్తాను, ప్రేమించండి అంటాడు. దేవుని ప్రేమను చూపించండి. నేటి దినాలలో క్రైస్తవుని జీవితంలో సహోదరుని ప్రేమించకుండా ద్వేషిస్తున్నారు. ఒకరంటే ఒకరు పడని పరిస్థితి, ఒకరంటే ఒకరు చాడీలు చెప్పుకునే పరిస్థితి, ఒకరంటే ఒకరు పచ్చిగడ్డికి అగ్గి వేస్తే బగ్గుమని రగులుకుండే పరిస్థితి. క్రైస్తవులే, దేవుని బిడ్డలే, పరిశుద్ధాత్మను పొందినవారే, ఆధ్యాత్మిక లోతులో ఉన్నవారే అయినప్పటికీ సహోదర ప్రేమ విషయంలో చీకటిలో ఉన్నారు, వెలుగు లేదు. మేము వెలుగులో ఉన్నామని భ్రమపోతున్నారు. అదొక గుడ్డితనము. నా దేవుని ప్రజలారా, సహోదరుని ద్వేషించకూడదు, ప్రేమించాలి. నీ అందులో ఎవరైనా తప్పు చేస్తే వాడిని క్షమించమంటున్నాడు. కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయొద్దంటున్నాడు. నీకు ఏదైనా నువ్వు బలి అర్పించే సమయంలో, అర్పణ అర్పించే సమయంలో నీ సహోదరుని మీద ఏదైనా నీకు విరోధ భావము కానీ అసమాధానము ఉన్నట్లయితే నీ బలిని, నీ అర్పణని అన్నీ కూడా పక్కన పెట్టరా బాబు, వెళ్ళి వానితో సమాధానపడి తర్వాత వచ్చి నీ బలిని అర్పిస్తే అప్పుడు నేను అంగీకరిస్తానంటాడు. ఆ దేవుని ప్రజలారా, అసమాధానము పనికిరాదు క్రైస్తవుని జీవితంలో. సాధ్యమైనంత వరకు అందరితో కూడా సమాధానంగా ఉండటానికి ప్రయత్నించండి, ప్రయాసపడండి అంటాడు. మరి అసమాధానం ఉంటే ఏంటి? నువ్వు మోసపోతున్నావు, ఒక గుడ్డితనములో ఉన్నావు. గుడ్డితనము చీకటి కలగజేస్తుంది. ఈ చీకటి నిన్ను నరకానికి ఈడ్చుకొని వెళ్ళిపోతుంది. దేవుడు అంటాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. వెలిగించబడిన వ్యక్తి జీవితంలో చీకటి ఎలాగ వస్తుందంటే, సహోదరుని ద్వేషించినప్పుడు, క్షమించలేనప్పుడు, విరోధ స్వభావం పెట్టుకున్నప్పుడు. నా దేవుని ప్రజలారా, ఈ గురుడితనము నేటి క్రైస్తవ సంఘాలలో అల్లుముకొని పోయింది, అల్లుముకొని పోయింది. ఎక్కడ చూసినా కూడా అసమాధానాలే. ఏ సంఘాలలో చూసినా కూడా అసమాధానాలే, కుటుంబాలలో అసమాధానాలే, రక్త సంబంధికుల మధ్య, అలాగే ఫ్రెండ్స్ మధ్య, అందరి మధ్య కూడా అసమాధానము. అసహించుకోకూడదు, ప్రేమించాలా. ప్రేమించకపోతే నువ్వు గుడ్డి వానితో సమానం. పౌలు గారు అంటారు, నేను ఎన్ని అన్య భాషలు మాట్లాడినా, ఎన్ని వరాలు ఉన్నా, నేను ఎన్ని ప్రవచించినా, నేను ఎంత గొప్ప పరిచర్య చేసినా, దేవుని కొరకు ఎంత శ్రమ పడినా కూడా నాలో ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడను, ప్రేమ లేకపోతే నేను చీకటిలో ఉన్నవాడను. నా దేవుని ప్రజలారా, ఈ దినాన సహోదర ప్రేమ కలిగి ప్రతి క్రైస్తవుడు జీవించాలి. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని లేఖనం సెలవిస్తుంది. ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో నువ్వు లేవా, నీవు గుడ్డి వానతో సమానము. ఆ గుడ్డితనం ఈ దినాన నీవు ఆ గుడ్డితనం నుండి విడుదల పొందాలి. ఆమేన్. నీ కన్నులు తెరవబడాలి.